హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక ఆయుర్వేదిక్ లేహ్యం తయారు చేద్దామండి. ఆరోగ్యానికి ఎంతో మంచిది, పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ఈ లేహ్యం చాలా టేస్టీగా తీయగా ఉంటుంది. అలాగే మనకి సేమ్ జామ్లా ఉంటుంది, కిసాన్ జామ్ ఉంటుంది కదా, టేస్ట్ సేమ్ అలానే ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎవరైనా సరే టేస్ట్ చూసారంటే అసలు వదిలిపెట్టరమాట, అంత బాగుంటుంది పుల్ల పుల్లగా. దీన్ని ఆయుర్వేదిక్ ఎందుకన్నానంటే ఇది ఆయుర్వేద గురువు గారు ఇదివరకు మనకి మా టీవీలో వచ్చేది కదా ఒక ప్రోగ్రాం, వేల్పూరు గురువు గారు తయారు చేసేవారు. ఆరోగ్యానికి, అందానికి, ఆరోగ్యానికి సంబంధించిన వీడియోస్ అన్నీ స్వయంగా చేసి చూపించేవారు కదా. నేను అప్పుడే రాసుకున్నాను అనమాట ఈ రెసిపీని. ఇదైతే నా సొంత రెసిపీ కాదు, ఆయన చెప్పిందే. మనకి దీనికి కావాల్సిన మొట్టమొదటి పదార్థం పుదీనా. ఈ పుదీనాలో పూర్తి ఔషధ గుణాలన్నీ నిండి ఉంటాయి. ఈ పుదీనా ఆకుల్లో తక్కువ క్యాలరీలు కలిగి ఉంటాయన్నమాట. ఏ విటమిన్తో పాటు సి విటమిన్ కూడా ఉంటుంది. అలాగే జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఈ పుదీనాతోటి నోటి దుర్వాసన కూడా చెక్ పెట్టవచ్చు. అంతేకాదు దీనిలోని పొటాషియం, కాల్షియం, ఐరన్ కూడా కలిగి ఉంటుంది. దీనిలోని ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే రెండవ పదార్థం వచ్చి నల్ల ద్రాక్ష పళ్ళు అండి. ఈ గ్రేప్స్లో అయితే C vitamin A, B six ఉంటాయని మనందరికీ తెలిసిందే కదా. సిట్రిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం వల్ల మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అంతేకాదు కొలెస్ట్రాల్ లెవెల్ను కూడా తగ్గించడంలో తోడ్పడుతుంది ఈ గ్రేప్స్ అనేది. గ్రేప్స్లోను పుదీనాలో కూడా మనకి సి విటమిన్ అనేది ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట ఈ రెండింటిలో కూడా. పుదీనాని క్లీన్ చేసుకుని ఒక పక్కన పెట్టుకుందాం. అలాగే గ్రేప్స్ని కూడా క్లీన్ చేసుకుందాం. గ్రేప్స్కి వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుని గుత్తుల్లానే వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల వాటి వల్ల రసాయనాలు జల్లుతూ ఉంటారు కదా వాటిపైన, అవన్నీ తొలగిపోతాయి. ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచి అప్పుడు క్లీన్ చేసుకోవాలి. అలానే విడివిడిగా వేయకుండా గుత్తులుగానే క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే విడివిడిగా వేసామంటే మళ్ళీ క్లీన్ చేసిన వాటరు వాటిలోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మంచి వాటర్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ గ్రేప్స్ అన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. ఒక కిలో గ్రేప్స్ తీసుకున్నాను. వీటిని ముందు సగం వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఒక జాలి గరిటె తీసుకుని ఇప్పుడు వడపోసేసుకుందాం. వాటర్ ఏమి వేయలేదు కాబట్టి మనకి త్వరగా దిగదు. ఒక స్పూన్తో ఎలా అన్నామంటే జ్యూస్ అనేది కిందకి వెళ్ళిపోతుంది. ఈ పిప్పి ఉంటుంది కదా, ఈ పిప్పి తీసేసుకోవాలి, వేయకూడదు. చూడండి, చిక్కటి ఒరిజినల్ గ్రేప్ జ్యూస్ రెడీ అయింది కదా మనకి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పుదీనాను కూడా మిక్సీ పట్టుకుందాం. పుదీనాలో కొద్దిగా ఒక రెండు స్పూన్లు వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం.
ఎక్కువ వాటర్ పోసామంటే ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మనం ఉడకపెట్టుకోవాలి స్టవ్ మీద పెట్టి. మనకి ఎక్కువ టైం పట్టేస్తుంది అన్నమాట, వాటర్ ఎక్కువ వేయకూడదు దానికోసం. ఇప్పుడు ద్రాక్ష జ్యూస్ దాంట్లోనే మనం వడపోసేసుకుందాం. దీన్ని కూడా మనం స్పూన్తో ఇలా కలిపినట్టు తిప్పామంటే కిందకి వెళ్ళిపోతుంది. చూడండి, ఇప్పుడు రెండిట్లు రెండు జ్యూసు రెడీ అయ్యింది కదా, పుదీనా జ్యూసు ద్రాక్ష జ్యూసు రెండింటిని కలిపేసుకుందాం. ఈ లేహ్యాన్ని రోజుకు ఒక స్పూన్ తీసుకున్నట్లయితే శ్వాసకోశంతో ఇబ్బంది పడే వారికి కొంచెం రిలీఫ్గా ఉంటుంది, తగ్గుముఖం పడుతుంది అన్నమాట. ఆ గురువుగారు అయితే అలానే చెప్పారు, మేము కూడా అలానే చేస్తూ ఉంటాము. శీతాకాలం వచ్చినప్పటికి శీతాకాలం అయితే వాడతాం కంపల్సరీ. ఇప్పుడు ఒక రెండించెల అల్లం తీసుకుని ఇలా తురిమేసుకోవాలి ఆ జ్యూస్లోకే, లేకపోతే మిక్సీ అన్నా పెట్టుకోవచ్చు. ఇలా చిన్న గ్లేటర్ చిన్న హోల్స్ ఉంటుంది కదా, దాంతో అయినా మనం మిక్సీ పట్టుకున్నట్టు వచ్చేస్తుంది తురుములాగా. పీసి వెళ్లకుండా ఓన్లీ మెత్తటి పదార్థం అంతా వచ్చేస్తుంది అల్లంలోది. అల్లం కూడా జీర్ణశక్తి మెరుగుపడటానికి తోడ్పడుతుంది కదా. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకుని ఈ జ్యూస్ అంతా వేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకుంటూ ఉండాలి. ఇది ఉడికేలోపు మనం ఇప్పుడు పటిక బెల్లం రెడీ చేసుకుందాం. పటిక బెల్లం చిన్నపిల్లలు పాలలోకి వాడుతూ ఉంటారు పంచదార బదులుగా. పంచదారకు బదులు పటిక బెల్లం మంచిదంటూ ఉంటారు కదా, కండ చక్కెర అని కూడా అంటూ ఉంటారు. కిలో ద్రాక్ష తీసుకున్నాం కదా, అరకిలో పటిక బెల్లం తీసుకోవాలి. ఒక కవర్లో వేసేసుకుని మనం చపాతీ కర్రతో ఇలా కొట్టినట్టయితే ముక్కలైపోతుంది. మిక్సీ జార్లో వేయక్కర్లేదు, ఎందుకంటే కరిగిపోతుంది కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పటిక బెల్లం ముక్కల్ని జ్యూస్లో వేసేసుకుందాం. పటిక బెల్లం దొరకలేనట్లయితే కనుక మనం దేవుడి దగ్గర వాడే సిప్స్ ఉంటాయి కదా, పటిక బెల్లం లాంటివి చిన్న చిన్న సిప్స్లా ఉంటాయి పటుకుల్లాగా, వాటినైనా వేసుకోవచ్చు. ఈ జామ్ రెడీ అవ్వడానికి ఇరవై నిమిషాల పైనే పడుతుంది. చూడండి దగ్గరకు వస్తుంది. తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, దీనిలో ఇప్పుడు ఒక నిమ్మకాయ కట్ చేసుకుని గింజలు లేకుండా రసం వేసుకుందాం. నిమ్మకాయ వేయడం వల్ల మనకి నిలవ ఉండే కొద్దీ గట్టిగా అవ్వకుండా ఉంటుందన్నమాట. అలానే టేస్ట్ కూడా బాగుంటుంది పుల్ల పుల్లగాను. ఇప్పుడు ఒకసారి పాకం చెక్ చేసుకుందాం. దగ్గరకు వచ్చే కొలిది పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, తీగ పాకం రావాలి, ఇంకా రాలేదు కదా, ఇంకొక ఐదు నిమిషాలు పడుతుంది.
చూడండి, తీగ కట్ అవ్వకూడదు. ఇలా ఉన్నట్లయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మనకి ఎన్నాళ్ళన్నా నిలవ ఉంటుంది. ఇలా తీగ పాకం వచ్చిందంటే ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టుకుందాం. చల్లారేసరికి గట్టిపడుతుంది. ఒక అరగంట తర్వాత చూడండి, చల్లారేసరికి గట్టిపడిపోయింది. దీన్ని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎన్నాళ్ళన్నా నిల్వ ఉంటుంది. రోజుకో స్పూన్ తీసుకున్నట్లయితే ఎంతో ఆరోగ్యం. పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక్కసారి టేస్ట్ చూసారంటే ఇంక వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా తీతీగా. అంతేనండి, గ్రేప్స్ పుదీనా జామ్ రెడీ. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మట్టుకు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.